హాయ్ అండి, నమస్తే. నేను మీ Siva Kumari. ఈరోజు వీడియోలో తోటకూర శనగపప్పు కర్రీ ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చండి. దీనికోసం మనకి తోటకూర రెండు కట్టలు, ఒక గ్లాస్ శనగపప్పు కావాలండి. చాలా టేస్టీగా ఉందండి. మనకి తోటకూర ఐరన్ కదండి, చాలా మంచిది. ఆకుకూరలు తినటం వల్ల మనకి ఇది పిల్ల పప్పులు పప్పులుగా తగులుతూ ఉంటే చాలా క్రంచీగా ఉండి టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు. చాలా హెల్త్కి కూడా చాలా మంచిదండి. దీని ప్రాసెస్ కూడా చాలా ఈజీ అండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీని ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఆకుకూరలు డైరెక్ట్గా ఇష్టం లేని వాళ్ళు ఇలా పప్పులు వేసుకుని పెసరపప్పుతో శనగపప్పుతో ఇలా వేసుకుని వండుకోవచ్చండి. ఇప్పుడు ఎలాగో చూద్దాము. ముందుగా అయితే ఒక చిన్న గ్లాస్ పెస శనగపప్పుని ఒక రెండు సార్లు కడిగి మనం ఉడ కుక్కర్లో పెట్టుకోవాలండి. నార్మల్గా అయినా ఉడకపెట్టుకోవచ్చు. నేనైతే కుక్కర్లో పెట్టుకున్నానండి. ఎక్కువ వాటర్ పోయకండి, ఎందుకంటే ఒక చిన్న గ్లాస్కి చిన్న గ్లాస్ సరిపోతుంది. మళ్ళీ ఆ గ్లాస్ మనం ఏంటంటే ఉడికిన తర్వాత కొంచెమే మిగిలితే మనం అది కూరలో యాడ్ చేసుకోవచ్చు. మనకి ఎక్కువ పోయడం వల్ల ఏంటంటే బా వేస్ట్ అయిపోతాయి కదండి వాటర్. మనకి ప్రోటీన్స్ అవన్నీ ఆ వాటర్లో కూడా ఉంటాయి. వేస్ట్గా పోకుండా మనకు ఒక చిన్న గ్లాస్ పోస్తే సరిపోద్దండి. ఒక త్రీ విజిల్స్ రానివ్వండి, మరీ మెత్తగా వద్దు. త్రీ విజిల్స్ సరిపోతాయండి. తర్వాత పక్కన పెట్టేసుకుందాం, దాన్ని ఉడకబెట్టుకుందామండి. ఈలోపు ఒక బాండి పెట్టుకొని మా రుచికి సరిపడా ఫ్రై కదండి, కొంచెం ఒక రెండు గిన్నెలు ఆయిల్ వేసుకోండి. దానిలో పోపు దినుసులు అన్నీ వేసుకోండి. కొంచెం వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, పోపు దినుసులు అన్నీ వేసుకున్న తర్వాత బాగా వేగిన తర్వాత ఉల్లి ఉల్లిపాయలు బాగా ఎర్రగా వేగనివ్వండి. ఒక ఉల్లిపాయ తీసుకున్నాను నేను. బాగా వేగిన తర్వాత మనకి రెండు కట్టలు తోటకూర తీసుకున్నానండి. సన్నగా కట్ చేసుకుని తీసుకోవాలి. తోటకూర అంతా కట్ చేసుకుని చక్కగా కడిగి పెట్టుకోవాలి. ఈలోపు మనకి పక్కన కుక్కర్ కూడా విజిల్ వచ్చేసిందండి, కట్టేశాను. ఇప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు ఆ తోటకూర మొత్తం మనం ఉల్లిపప్పులో యాడ్ చేసేసుకోవాలి. మొత్తం వేయించుకోవాలండి. సిమ్లో పెట్టుకొని చిన్నగా వేయించుకోవాలి. ఒక టెన్ మినిట్స్లో మగ్గిపోతుందండి. ఎక్కువ సేపు ఏం పట్టదు మనకి. మనం ఆల్రెడీ శనగపప్పు కూడా ఉడకపెట్టుకున్నాం కాబట్టి మనకి కూర త్వరగానే ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుందండి. చాలా ఈజీగా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. చూడండి, మనం మొత్తం మగ్గే వరకు మగ్గపెట్టుకోవాలండి. కొంచెం దగ్గరకంతా వచ్చిన తర్వాత మనం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నానండి. మీరు రుచి సరిపడా వేసుకోండి. చిటికెడు సాల్ట్, పసుపు, ఒక స్పూన్ కారం వేసుకోండి. మీ రుచికి సరిపడా ఉప్పు కారం అనేది అడ్జస్ట్ చేసుకోండి. నేనైతే ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అలా వేసాను కారము. ఎందుకంటే మనకి శనగపప్పు కూడా ఉంది కాబట్టి రెండిట్లోకి కావాలి కదా, అందుకే చూసుకొని వేసుకోండి. మనం ఎండుమిర్చి కూడా వేసుకున్నాం కదండి, దాన్ని బట్టి కారం అడ్జస్ట్ చేసుకోండి.
మొత్తం మగ్గిపోయిందండి. ఇప్పుడు ఉప్పు కారం అన్నీ కూడా తోటకూరకు పట్టేశాయి. ఇప్పుడు మనం ఉడకపెట్టిన శనగపప్పు చూడండి, మనకి కుక్కర్లో ఆవిరి కూడా పోయింది కదా, తీసేసుకుందాము. ఇలా ఉడకాలండి, మరీ మెత్తగా ఉడకకూడదు. మనకి నీళ్లు కూడా చూడండి ఎక్కువ లేవు, కొంచెం ఉన్నాయన్నమాట. ఆ వాటర్తో సహా వేసేసేయండి. వేసేసిన తర్వాత రెండు కలిసే వరకు బాగా కలుపుకోనండి. కలుపుకొని ఆ వాటర్ మొత్తం ఇంకిపోయి మనకి ఫ్రై లాగా అయిపోవాలండి. చక్కగా ఉడికే వరకు మొత్తం వేయించుకోండి దగ్గరే ఉండి. అంతేనండి, చాలా సింపుల్గా మనకి టేస్టీగా కర్రీ రెడీ అయిపోతుందండి. మనం ఏ మసాలాలు ఏమీ యాడ్ చేయవసరం లేదు, చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి చాలా హెల్దీ కూడా. మనం మూత పెట్టేసుకొని కాసేపు మగ్గనిద్దామండి. మగ్గిన తర్వాత వాటర్ అన్ని పీల్చేసుకుంటాయి. వాటర్ అన్ని పీల్చేసుకున్న తర్వాత మనం ఒకసారి అడుగు పట్టకుండా తిప్పేసుకుని ఒక ఐదు నిమిషాలు అటు ఇటు తిప్పుకున్న తర్వాత దింపేసుకోవడమేనండి. ఇప్పుడు చూడండి మనకు కొంచెం అడుగు పడుతుంది ఇప్పుడే. ఈ స్టేజ్లో ఇంకా దింపేసుకోవచ్చండి. మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ కర్రీని తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you. Bye bye.